మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార ప్రచారకులు స్వామి ఓం స్వరూప్ గారు ఇప్పుడు వారితో మాట్లాడి మన సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం నమస్కారం అండి దివ్య విశ్వ స్వరూపులందరికీ కూడాను దివ్య ఆశిషులు అతీంద్రియ శక్తులు అని అంటుంటారు కొన్ని సందర్భాల్లో ఇది వింటూ ఉంటాము అది అంటే మనం నార్మల్గా మాట్లాడుకునేటప్పుడు కానివ్వండి కొన్ని సీరియల్లు సినిమాల్లో కూడా ఇలాంటివి వింటూ ఉంటాము అసలు ఏంటి అతీంద్రియ శక్తులు అంటే నిజంగా ఇలాంటి శక్తులు ఏమైనా ఉంటాయా మనం నమ్మచ్చు వీటన్నిటిని నమ్మొచ్చు మనకి సాక్ష్యాలు ఉన్నాయి అతీంద్రియ శక్తులు అనేటువంటిది సృష్టి ఆది నుంచి ఉంది శక్తి ఇప్పుడు శక్తులు అన్నాం అంతే తేడా నాలుగైదు రకాలుగా ఉన్నప్పుడు శక్తులు అంటున్నాం ప్రూరల్ సింగులర్ శక్తి అంతా ఒకటే అతీంద్రియంగానే ఉంటుంది కళ్ళ కనబడదు వస్తువుల్లాగా అంటే కంటికి కనిపించని వాటిని అతీంద్రియ శక్తి కనబడని వాటిని అతీంద్రియ శక్తులు ఓకే అవి అంటే ఏంటి మనం అవి దేవుళ్ళుగా తీసుకోవచ్చా గా తీసుకోవచ్చా చెప్తానమ్మా మీకు అతీంద్రియమైనటువంటి శక్తులు కలిగినటువంటి దాన్ని అకల్టిజంలో దాన్ని అతీంద్రియ శక్తులు దాన్ని వాడుతూ ఉంటారు పర్యాయప్రదంగా ప్రపంచవ్యాప్తంగా అతీంద్రియ శక్తి శక్తి పుంజములు శక్తి ప్రకంపనలు శక్తి వ్యాప్తి ఇవన్నీ మామూలుగా ఉంటాయి భగవత్ స్వరూపాలు కూడా ఆ అతీంద్రియ శక్తిని ఉపాసన చేసి ధ్యానతో వారు ఉపాసనలో మంత్రోపాసన కానీ లేకపోతే ధ్యానం కానీ శక్తి చేస్తూ స్వీకరిస్తారు మీరు శివుణ్ణి చూడండి శివస్వామి ఆ హిమాలయాల్లో హిమగిరిల్లో ఆయన చక్కగా పద్మాసనం కానీ సుఖాసనం కానీ వేసుకొని చిన్ ముద్రతో ఫోటోలు చూడండి బయట ఇలా కళ్ళు సగం మూసి సగం తెరిచి కూర్చుంటాడు దేన్ని ఉపాసన చేస్తున్నాడు ఆదిపరాశక్తి శక్తి కావాలి ఇంకా ఆయనకి ఎందుకు ఆయన శక్తిమంతుడు కాదా శక్తిమంతుడే ఆదిపరాశక్తి ఏంటంటే మూల శక్తి శివుడు క్యానటిక్ ఎనర్జీ నడయాడే శక్తి సర్వత సర్వత్రా వ్యాప్తి చెందుతుంది మూలశక్తి ఒక చోట అంటే అన్నిట్లో ఉంది కానీ ఈయన ఓ పనులు చేయాలంటే ఆ శక్తి మూమెంట్ ఉండాలా అకానిటిక్ అంటాం దాన్ని అకల్టిజంలో ఓకే అప్పుడు ఆ స్వామి గారు పనులు చేయడం ఇవ్వడం మనుషులకి రాక్షసులకి అన్ని జీవులకి ఆయన ఇవ్వంది ఏముందమ్మా చరిత్రలు అన్నిటికీ ఇచ్చాడు ఆయన సరే కొంతమంది మిస్యూజ్ చేసుకున్నారు భస్మాసురుడు లాంటి వాళ్ళు అంత శక్తిమంతులు ఆయన ఇచ్చిన ఆయన మళ్ళీ ఆయన్ని నెత్తి శిరస్సు మీద చేపెడతానని ఆయన వెనకాల పరిగెట్టడాలు స్టోరీలు అవన్నీ ఉన్నాయి సరే అది అంత డీటెయిల్గా అక్కర్లా అంటే శక్తులు అనేటువంటిది పూర్తిగా సర్వవ్యాప్తి అయి ఉన్నవి అవి మీరు ఉపాసన చేస్తే ట్యాప్ చేస్తే మీరు గ్రహించవచ్చు బాడీ లోకి ఆహ్వానించొచ్చు మీకు బేసిక్ గా శక్తి ఉంది అది ఇంకా ఎక్కువగా శక్తి రెట్టింపు చేసుకోవడానికి రెట్టింపు ఇంకా మీ ఇష్టం ఎంతైనా విశ్వశక్తిని మీరు తీసుకోవడం అప్పుడు మీరు ఎంత పవర్ఫుల్ అయిపోతారు చెప్పలేనంత పవర్ఫుల్ అవుతారు ఆంజనేయ స్వామిలాగా అనుకోండి కాసేపటి ఆయన కూడా చూడండి గాలి ఎగిరిపోయి ఎంత సంజీవిని తీసుకురావడాలు సీతమ్మ వారిని తేవడాలు అవన్నీ మనం విన్నాం ఆయన బలం కూడా ఆయనకు తెలియపోతే పక్కనుండే వాళ్ళు ఆయన్ని ప్రేర్ చేస్తే ప్రేరేపిస్తే అప్పుడు ఆయన శక్తి ఆయనకు తెలిసి వచ్చింది మన శక్తులు కూడా సేమ్ ఆంజనేయ స్వామి లాగే మన శక్తులు మనకు దాగి ఉన్నవి తెలీదు ఎంత ఉందో అది మనం తెలుసుకోవచ్చు ఈ యొక్క దేవుడు కృష్ణుడు కూడా తపస్సు చేసుకున్నట్టున్నది అర్జునుడు రకరకాల వాళ్ళు అమ్మవార్లు అయ్యార్లు దేవతామూర్తులు సమూహం అంతా కూడా వాళ్ళు చేసుకునేవారు చేసుకోవడం అంటే ఏమిటి వాళ్ళ దగ్గర ఉండే శక్తిని ఇంకా పెంచుకోవడం పెంచుకోవడం ఆ విశ్వ శక్తితో అనుసంధించడం దాంతో లింకప్ చేయడం అది అది మంచికి ఉపయోగించడం లోక కళ్యాణానికి ఉపయోగించడం ఈ అతీంద్రియ శక్తులతో చెడును పారదోలవచ్చు మంచిని పెంచవచ్చు అన్నీ కూడా సృష్టికి ప్రతిసృష్టి చేయొచ్చు విశ్వామిత్రుడు కూడా నాన్న మరి తపస్సు చేసి త్రిశంకు స్వర్గాన్ని కూడా ఆయన సృష్టించాడు ఈ మరి అందరికీ తెలుసు స్వర్గం నరకాలు ఆయన కూడా సృష్టించారు అవును అంటే ఏమిటి ఈ శక్తి సంపాదించిన తర్వాత చేశాడు సంపాదించే ముందు ఆయన మామూలు రాజు విశ్వామిత్రుడు తర్వాత విశ్వానికి మిత్రుడు అయ్యాడు అది వేరే విషయం ఆయన కూడా మంచి పనులు చేశాడు దయవరు అయ్యాడు అవన్నీ ఉన్నాయి అంటే ఏమిటి ఇక్కడ వీళ్ళందరి ద్వారా తెలుసుకోవడం ఏమిటి అంటే మనం కూడా ఆ శక్తిని పొందచ్చు శక్తి సంపాదించవచ్చు ఆ సంపాదించిన శక్తితో మనం మంచి పనులు చెయ్యొచ్చు ఇతరులకి సమాజానికి మనకి మన పరివారానికి కుటుంబానికి అంత అందుకని దీంట్లో తేజోపాసన విశ్వ శక్తోపాసన శక్తోపాసన తర్వాత సూర్యోపాసన ఇట్లా నాలుగైదు ఉన్నాయి ఇవన్నీ కూడా గతంలో మనం మాట్లాడాము ఈరోజు మళ్ళీ అవకాశం వచ్చింది వాటి గురించి అతీంద్రియ శక్తులకి దానికి లింక్ ఉంది కాబట్టి సంబంధం ఉంది కాబట్టి విశ్వ శక్తిని దివ్య శక్తిని మనం రోజు పది సెకండ్లు పదిహేను సెకండ్లు అలా సూర్యోదయం ఉదయం పూట ఇలా ఆ దివ్య తేజస్సు సూర్యుడిని చూస్తూ సూర్యుడు మనం అందరి దృష్టిలో గోళం అనుకుంటాం అది శక్తి కలిగిన గోళం అని అండర్లైన్ అది మర్చిపోవద్దు అది మర్చిపోవద్దు అందరికీ సూర్యుడు చంద్రుడు అనుకుంటాం మరి శక్తి లేకుండా మరి సూర్యుడు ఎలా అంటాం అంత పెద్ద లైటు అంత పెద్ద లోకాలకి ఎన్నో వెలుతురు ఎంతో యోజనాలకి ఇస్తూ ఉంటుంది కదా అందుకని ఆ సూర్యోపాసనలో తేజోపాసనలో శక్తి ఉపాసనలో ఇవన్నీ పేర్లు పర్యాయ పదాలు ఇలా చేయండి ఇలా చూడండి అంతే సెకండ్స్ మినిట్స్ కూడా అనలేదు ఒక్కసారేనమ్మా రెండు రెండు మూడు మూడు సార్లు అవసరమేలా సింగిల్ టైం చెక్ మీద సంతకం సింగిల్ టైం రెండు రెండు పెడతావా పెట్టడం కదా మీరు కోటి రూపాయలు రాయండి పది లక్షలు రాయండి లక్ష రాయండి పదివేలు రాయండి చెక్ వాల్యూ ఉంటుంది సైన్ వల్ల అంటే ఎగ్జాంపుల్ చెప్పా ఇక్కడ కూడా స్వామివారు ఒకసారి ఆ దివ్య తేజస్సు చూసుకొని కళ్ళు మూసుకుంటే ఆ బింబాలు మీ కళ్ళల్లోకి వస్తాయి ఓకే కళ్ళు మూస్తే అక్కడే ఉండండి కాసేపు గంట గంటన్నర కొంతమందికి ఇంకెక్కువ టైం అదే కంటిన్యూగా కంటిన్యూగా వస్తూ ఉంటుంది చూసిందే చూడ్డం ఇందులో మాయా లేదు మర్మం లేదు ఏమీ లేదు ఏదైతే మీరు దర్శనం చేసుకున్నారో అదే మీరు రిపీట్ అవుతూ ఉంటుంది దాన్ని కాన్సన్ట్రేషన్ చేస్తూ కా అది మీరు దాన్ని ఏమంటారంటే నైట్లో కాన్స్టెంట్ రిమెంబరెన్స్ కూడా చేయగలిగితే ఒక మూడు నాలుగు రోజులు అదే పనిలో ఉండండి మీకు ఇంకా వేరే భావం ఉండదు నో ఫోన్స్ నో టీవీ ఏంలా పోయి తినండి కాసేపు దానిపైనే ఫోకస్ దాని మీద పెడితే మీ బాడీలో సహస్రాల నుంచి కింద పాదాల వరకు ప్రవహిస్తుంది ప్రవహించేసేసేసి మీకు శక్తివంతులను చేస్తుంది శక్తివంతులను చేస్తుంది మీరు శక్తివంతులు అయిపోతారు ఆ వచ్చిన తర్వాత మీరు దాన్ని ప్రాక్టీస్ చేసిన తర్వాత రుక్కుమతులు కూడా తగ్గిపోతాయి ఓకే కొంతమంది ఆరోగ్యం బాగుండదు నర్వస్ అవి ఇవి రకరకాలు ఉంటాయి ఇబ్బందులు అది శక్తిహీనత వల్ల మీరే శక్తివంతులు అయితే హీనత పోతుందిగా పోయినప్పుడు మీరు బలవంతులు అయిపోతారు బలఢుల్తరు మరి అంత శక్తి వస్తుంది దేవుళ్ళంతా ఇది వస్తుంది మీరు కూడా యు ఆర్ ద గాడ్ అది కూడా ఏమీ లేదు మీరు భగవంతుడు స్వరూపమే దైవం మానుష దేవుడు కూడా మానవ రూపంలోనే వచ్చాడుగా అంటే మానవుడి యొక్క అవతారం చాలా గొప్పదని చెప్పడం అనమాట అంతకంటే ఏం లేదు అందుకని అది చేస్తే మీకు జ్ఞానము వికసిస్తుంది ప్రసన్నంగా ఉంటారు ఎదుటి వాళ్ళని చూసి చదవగలుగుతారు మీరు ఎస్ట్రాలజీ నేర్చుకో నేర్చుకునే వాళ్ళని వద్దండలేదు అంటే ఎదుటి వాళ్ళని చదివే శక్తి వస్తుంది సిక్స్ సెన్స్ పూర్తిగా పనిచేస్తుంది ఇది చాలా చిన్న ప్రాక్టీస్ చేయగలిగితే మీ ఎట్లా అంటే అట్లా జీవితాన్ని మలుచుకోగలుగుతారు చేసే పనిలో శక్తి ఇన్వాల్వ్మెంట్ అయ్యి బెటర్ పర్ఫార్మెన్స్ అవుతుంది ఓకే మనకు అదే కదా కదా రిజల్ట్ ఫైనల్ గా బాగుండాలి కదా బాగుంటుంది శుద్ధి పెరుగుతుంది అని నేను ఇది రాదు అనేది లేదమ్మా ఇతరులకు కూడా మీరు ఇవ్వగలుగుతారు శక్తిపాత్ అంటారు ఎప్పుడు మీరు కంప్లీట్ చేసేసి హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇదైన తర్వాత అప్పుడు ఇతరులకు కూడా మీరు పాస్ చేయొచ్చు థాట్ త్రూ ఆలోచనల ద్వారా జస్ట్ థాట్ తీసుకోండి ఆలోచనలు కూడా అది కూడా పదం మంచిదే ఎదుటి వాళ్ళకి అలా కలగాలని భావన చేయండి సంకల్పం చేయండి తప్పకుండా దానికి ఒక ప్రాసెస్ ఉంది ఎదుటి వాళ్ళకు కూడా వాళ్ళని కూడా జ్ఞానవంతులుగా చేయొచ్చు ఆరో ఆరోగ్యవంతులుగా కూడా చేయొచ్చు వాళ్ళని కూడా మంచి స్థాయిలో పెట్టచ్చు ఇంకా మన పాపాలని కూడా చేయకుండా కూడా జ్ఞానంతో అది పాపం అని తెలిస్తే పాపం చేయం కదా అంటే జ్ఞానం వస్తుంది ముఖ్యంగా మీకు శక్తి వస్తుంది శక్తి వచ్చిన తర్వాత మంచి ఆలోచిస్తాం మంచి చేస్తాం మంచి చూస్తాం మంచి చేయిస్తాం ఈ దివ్యశక్తి చాలా సింపుల్ ఏం ట్యాక్స్ లేదు ఏ స్కూల్లో చదువుకోకర్లా దేవుళ్ళు కూడా ఇవే చేశారని అందుకు చెప్పా ఏ దేవుడైనా ఆ ధ్యానం చేసేది మరి సూర్యోపాసన చేశాడు శక్తి చేశారు ఆర్గ్యాన్ని కూడా సమర్పించారు దేవుళ్ళందరూ కూడా మీరు చూడండి చరిత్రలో పురాణాలలో మరి అంత గొప్పది శక్తి ఆ శక్తిని మనం కూడా ఉపాసన చేద్దాం తప్పకుండా మనం కూడా ఆ యొక్క అదృష్టాన్ని పొందుదాం ఆ శక్తిని అవతరించ చేసుకుందాం ఈ బాడీలో అట్లాగే మనం జన్మలు ఎత్తాలా వద్దా కూడా డిసైడ్ చేసుకోవచ్చు మీ చేతిలో ఉంటుంది భవిష్యత్తును చూడగలుగుతారు అంటే ఇదంతా ప్రాసెస్ చేస్తూ చేస్తూ ఉంటే మీకు దాంట్లో పరిణితి చెందుతుంది ఒకేసారి ఎంబీఏ చేయలేం కాదు అంటే కాదు ఏబిసిడీ అల్ఫాబెట్స్ టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్ ఎలాగైతే ప్రాసెస్ ఉందో ఇక్కడ కూడా మీరు ఎలా ఎలా దాన్ని అద్భుతంగా మీ మనస్సు ఆకలింపు చేసుకున్నప్పుడు అది మెల్లిమెల్లిగా మీరు దాంట్లో లయమైపోయి కాంటాక్ట్ ఏర్పడి మీరు శక్తివంతులై తీరుతారు సందేహం లేదు ప్రతి వాళ్ళు కూడా చెయ్యొచ్చు అనుభవించవచ్చు ఆనందించవచ్చు ఆస్వాదించవచ్చు ఈ ప్రపంచంలో వచ్చినందుకు మంచి మంచి అనుభూతుల్ని పొంద పొందొచ్చు మళ్ళీ కావాల్స్తే ఈ శరీరం వదిలి కూడా మళ్ళీ రావచ్చు ఆ డిసిషన్స్ కూడా మీదే అంత పరిజ్ఞానం చేస్తుంది కానీ ఒక్క పది సెకండ్ తర్వాత చేయకూడదు అంటే చేయాల్సిన అవసరం ఉండదు అవసరం లేదు ఒక తో జబ్బు తగ్గిన తర్వాత పది టాబ్లెట్లు ఎందుకమ్మా ఊరికే పోల్చే అంతేగాని మనకి ఇది జబ్బుతో కాదు ఒక్కసారి పది సెకండ్లు పదిహేను సెకండ్లు పొద్దున పూట తీక్షణంగా ఉండదు అందుకని తేలిగ్గా ఉంటుంది చేసుకొని కళ్ళు మూసుకోవడం అదే జ్ఞప్తి చేసుకోవడం నకసిక పర్యంతం శక్తి మయం మీరే శక్తి స్వరూపులేకపోతుంది చాలా తేలిగ్గా చెప్పినవి రెండు సార్లు ఎక్కువగా ఎందుకు చెప్పంటే మీకు రికార్డ్ అవుతుందని చెప్పా అవును ఎందుకంటే తప్పకుండా చేయండి ఆస్వాదించండి శక్తితో మీరు ఈ యొక్క దైన జీవితాన్ని జీవితాన్ని ఆనందంగా మలుచుకోవచ్చు మలుచుకోవచ్చు సఫలీకృతం కూడా చేసుకోవచ్చు పిల్లలకు కూడా నేర్పండి ఏమి లేదు ఇందులో ఇరవై నాలుగు గంటలు మనం ఏవేవో పనులు చేస్తుంటాం కదా ఇది మీకే ఇష్టం వచ్చి మీకే చేయాలనిపిస్తుంది తినగా ఇప్పుడు ఏదైనా బాగుంది అనుకోండి స్వీట్ ఇంకా తినబేస్తుంది ఇది దీంట్లో అనుభవం ఓసారి వచ్చిన తర్వాత మీకు అది వద్దన్నా మీరు ఊరుకోరు చేస్తూనే ఉంటారు చేయిస్తారు చేస్తారు చేయిస్తారు ప్రపంచం అంతా చేయిస్తూనే ఉంటారు అది తప్పకుండా మీరు లాస్ట్ టైం కూడా ఒక మారు చెప్పాను ఎప్పుడైనా సరే అవకాశం ఉన్నప్పుడు అందరికీ ఒక డెమో చేద్దాం ఎప్పుడైనా అన్నాను అది నేను చెప్తాను నాకు కుదిరినప్పుడు తప్పకుండా ఒక చక్కటి ప్రదేశంలో మన వాళ్ళందరికీ ఇది వ్యాపారం కోసం కాదు డబ్బు కోసం కాదు మంచి కోసం అందరి బాగు కోసం సమాజ శ్రేయస్సు కోసం ఈ మా ప్రయత్నం అంతే చిన్ని ప్రయత్నం ప్రయత్నం ఇందులో ఏం ఆశ అందరూ బాగుండాలి అంతే అందరి శక్తిమంతులు కావాలి ఆరోగ్యవంతులు కావాలి কে শোভন তালে